కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా జన్మదిన వేడుకలు రాష్ట్ర టీఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు వెన్న ఈశ్వరుడు ఆధ్వర్యంలో శంఖవరం మండలం కత్తిపూడి టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు కోలాహలం మధ్య భారీ కేక్ కట్ చేసి తమ అభిమాన నాయకురాలు ఎమ్మెల్యే సత్యప్రభ రాజాకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. స్వర్గీయ వరపుల రాజాకి అత్యంత సన్నిహితుడిగా ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ప్రధాన అనుచరుల్లో ఒకరిగా ఉన్న వెన్న శివ అనుచర గణం భారీ సంఖ్యలో ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొనడంతో సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా భారీ బాణసంచా కాల్చి ఎమ్మెల్యే సత్యప్రభపై తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా, ప్రజా సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా పాలన కొనసాగిస్తున్న ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలి అని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రెసిడెంట్ కమిటీ ప్రెసిడెంట్ కేలంగి జనార్దన్, మండల పార్టీ యూత్ ప్రెసిడెంట్ గౌతు కన్నారావు, మాజీ ఎంపీటీసీ కంచిబోయిన శ్రీను, కొయ్య రమణ, జనసేన నాయకులు గాబు సుభాష్, ఎర్రంశెట్టి బాబ్జీ, కీర్తి కుమార్, భారీ సంఖ్యలో కూటమి నాయకులు, వెన్నా శివ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.